నమస్తే తాత.
నమస్తే అప్ప.
తాత, ఈ గుడికి బ్యాక్ సైడ్ మనకి చిన్న రూములు లాగా ఉన్నాయి కదా, వాటి హిస్టరీ నీకేమన్నా తెలిసినా తాత?
ఓ తెలుసప్ప.
చెప్పండి.
ద్వాపరయుగంలో వాళ్ళు ఇక్కడ నివసించేదానికి, వాళ్ళ పాండవులు వనవాసం చేసుకునేదానికి వాళ్ళు ఎత్తిండే గుళ్ళు అవి.
ఈ సరౌండింగ్లో అలాంటివి ఎన్ని ఉన్నాయి తాత?
అవి 6 ఉన్నాయి ఇప్పుడు మాకు తెలియనంత వరకు.
6 ఉన్నాయా? నెక్స్ట్ ఇక్కడ బండ దగ్గర శాసనాలు ఉన్నాయన్నారు, ఉన్నాయి అవి?
అవి కొట్టేసినారు. ఉండే ఉన్నాయి, ఉండే అవి కొట్టేసినారు, లేవు ఇప్పుడు.
కొట్టేసినారా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు విన్నారు కదా, వినింది నిజమే. ద్వాపర యుగంలో పంచపాండవులు వనవాసం చేసిన ప్రదేశం. అలాగే ఇక్కడ వాళ్ళు నిర్మించుకున్న ఇండ్లు ఉన్నాయి, 6 ఇండ్లు ఉన్నాయి. 6 ఇట్లో మనకి ఇప్పుడు 3 అయితే ఉన్నాయి. ఇంకా మూడిట్లని కొందరు ధ్వంసం చేశారనమాట. వాటి కింద నిధులు ఉన్నాయి అనేసి కొందరు చాలా ధ్వంసం అయితే చేసేసారు. ఆ 3 అయితే లేవు, ఇప్పుడు ప్రస్తుతానికి మనకి 3 ఉన్నాయి. ఆ మూడింటిని అయితే ఈరోజు మనం చూద్దాము. అలాగే వాటికి ఇంకొక చరిత్ర అయితే ఉంది గైస్. పూర్వకాలం అంటే కొన్ని లక్షల సంవత్సరాలకు ముందు ఇక్కడ మరగుజ్జులు అనే వాళ్ళు ఉన్నారనమాట. మరగుజ్జులు అంటే మనకు తెలుసు కదా, చాలా చిన్నగా ఉంటారు. అలాంటి వారు ఇక్కడ ఉండేవారంట. అలాగే వాళ్ళు దేవుళ్ళకి అగేనిస్టులుగా ఉంటారు, దేవుళ్ళకి వ్యతిరేకంగా ఉంటారు. వ్యతిరేకంగా ఉన్న సమయంలో వాళ్ళని చంపేయాలి అనేసి దేవుళ్ళు నిర్ణయించుకొని ఒక అగ్గివర్షం అయితే కురిపిస్తారు. అగ్గివర్షం కురిపించినప్పుడు వాళ్ళు నిర్మించుకున్న ఇండ్లు అనేసి ఇక్కడ కొందరు వాదన. అలాగే వాళ్ళు మనకి చాలా సైజు చిన్నగా ఉంటారు, వాళ్ళు ఇంత పెద్ద బండారాలని ఎలా ఎత్తారు అనేది నాకైతే ఒక డౌటు. మీకు ఈ స్టోరీ విన్నాక యాది కరెక్ట్ అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే మీ లైక్ నాకు ఎంతో అమూల్యమైనది, లైక్ కొట్టి వీడియోని స్టార్ట్ చేయండి గైస్.
ఫ్రెండ్స్, punganur ఇంకా రామసముద్రం పోయే దారిలో మనకి ఈ పంచ పాండవులు వనవాసం చేసిన ప్రదేశం అయితే ఇప్పుడు మనం చూస్తున్నాము. చూడండి, ఇక్కడ పంచ పాండవులు ద్వాపర యుగంలో ఇక్కడ వనవాసం చేసిన ప్రదేశం అన్నమాట ఇది. మనము ఈ బండరాయి చూసుకున్నట్లయితే మనకి 1.75 అడి అంటే మనకి చాలా దప్పంగా అయితే ఉంటాయి బండరాయి. చూడండి, ఇలాంటి బండరాలను వాళ్ళు ఒక్కరే ఎత్తి పెట్టినారనమాట. అప్పుడు వాళ్ళు చాలా బలవంతులు అనమాట గాయస్. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ లోగాకి వెళ్ళినట్లయితే ఈ మరగుజ్జుల గురించి చెప్పుకున్నాం కదా, వాళ్ళు ఇక్కడ కూర్చో ఉన్న టైంలో తల భాగము బండకు ఆని ఆని అక్కడ హోల్స్ పడాయని ఇక్కడ కొందరైతే చెప్పారు. మనకి ఇది ఎంత మాత్రం నిజమో అయితే తెలియదు. నేనైతే ఇది పంచపాండవులు నిర్మించుకున్నది అని అయితే నేను భావిస్తున్నాను. మీకేమనిపిస్తుందో కామెంట్ అయితే చేయండి. ఇది ఫస్ట్వ ఇల్లు అనమాట ఇది. ఇప్పుడు మనము రెండవ ఇల్లు చూడడానికి అయితే వెళ్దాం గైస్. ఇప్పుడు మనకి రెండవ ఇల్లు కూడా మనకి ఇక్కడ ఇంకా కొద్ది దూరంలోనే ఉంటుంది, ఒక 20 మీటర్స్ 25 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాము.
అలాగే ఇప్పుడు కనిపిస్తుంది కదా, అది మనకి ఫస్ట్ ఇల్లు. ఈ రోడ్ సైడ్లోనే మనకి బ్యాక్ సైడే ఒక టెంపుల్ అయితే ఉంది గైస్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే మనకి రెండవ ఇల్లు అయితే ఉంది. చూడండి, ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది కూడా మనకి చాలా పురాతనమైన టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఇప్పుడు మనము ఆ పంచపాండవులు నిర్మించుకున్న ప్రదేశానికి అయితే వెళ్దాము. చూడండి, ఇక్కడ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, ఈ ధ్వజస్తంభం పక్కలోనే మనకి ఇక్కడ కనిపిస్తుండేది పంచపాండవులు నిర్మించుకున్న ఇల్లు. ఇక్కడ ఉండే ఇంటికి వీళ్ళు టైల్స్ వేసి ఇక్కడ దేవాలయానికి సౌకర్యంగా అయితే ఉపయోగించుకుంటున్నారు. చూడండి, ఇది రెండవ ఇల్లు అనమాట. దీని చుట్టూ ఇప్పుడు మనం చూద్దాము. మనకి ఇక్కడ మాత్రమే ఓపెన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మనకి క్లోజ్లో ఉంటుంది. కానీ చాలా బాగా అయితే ఇక్కడ ఉండదు ఇది. నెక్స్ట్ ఇలాంటివి ఇంకా ఒకటైతే మనం చూద్దాము. ఇంకా మూడు వచ్చి మనకి ధ్వంసం అయితే అయిపోయినాయి. ఇక్కడ వీటి కింద నిధులు ఉన్నాయి అనేసి కొందరు వాటిని ధ్వంసం చేసి వాటి కింద ఉండే నిధి అయితే వెతుక్కొని వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మనము ఈతని ఇంకా 200 మీటర్ల దూరంలో ఉన్న పంచపాండవులు నిర్మించుకున్న మూడవ ఇల్లుని అయితే చూడడానికి అయితే వెళ్దాం గైస్. ఇప్పుడు మనము 200 మీటర్ల దూరంలో ఉన్న మూడవ ఇల్లు చూడడానికి అయితే వచ్చినాము. మీకు ఒక డౌట్ రావచ్చు, పంచపాండవులు ఏంది ఇక్కడ వనవాసం చేయడం ఏంది అనేసి. ఇది ద్వాపర యుగంలో ఇవి పెద్ద అడవులు అన్నమాట, ఫారెస్ట్లు అన్నమాట. ఇప్పుడు మనకి విశాలంగా ఉండొచ్చు. ఇవి ఒకప్పట్లో ఇవంతా పెద్ద పెద్ద ఫారెస్ట్లు, దట్టమైన అడవులు అన్నమాట. ఇక్కడ వనవాసం చేశారు అని చెప్పారు. ఇప్పుడు మనము దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి, ఇక్కడ పంచపాండవులు నిర్మించుకునే ఇల్లు ఎలా ఉందంటే మనకి నాలుగు వైపులా మూడు వైపులా క్లోజ్లో ఉంటుంది, ఒకే ఒక వైపు మనకి ఓపెన్లో ఉంటుంది. ఆ ఓపెన్లో ఉండే ప్లేస్లో మనకి అర్ధానికైతే పుట్టయితే ఏర్పడింది గైస్. ఇక్కడ నాగుపాము అయితే తిరుగుతుంది అనేసి మనకి అక్కడ కొందరు చెప్పారు. లోగాకైతే వెళ్ళొద్దు, అక్కడ నాగుపాము ఉంది అని అయితే చెప్పారు. నేను లోగాకైతే వెళ్ళలేదు, మనకి దగ్గరికి వెళ్ళేసి నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇదైతే మనకి చాలా బాగుంది. దీన్ని కూడా ఎవరు తవ్వేదానికి ప్రయత్నించారంట. ఇక్కడ పాము కనిపించడంతో నాగుపాము అలానే వదిలేసి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే ఉంది గైస్. చూడండి, ఇలాంటి ప్లేసులు చూడడమే ఒక అదృష్టము. మీరు డైరెక్ట్గా వచ్చి చూడలేరు కాబట్టి నేను చూపిస్తున్నాను. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.